లేదా దాన్ని అలాగే ముందుకు తీసుకెళ్లి చట్టరూపం ఇవ్వాలన్నా మనకి టీఏసీ ఉండాలి. టీఏసీ మైదాన ప్రాంతంలో పాలనా నిర్ణయాలు, చట్టాలు తీసుకోవడానికి అసెంబ్లీకి ఎంత అధికారాలు ఉంటాయో, ఎన్ని అధికారాలు ఉంటాయో, ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీల అభివృద్ధి కోసం కానీ, ఆదివాసీ ప్రాంతంలో చట్టాల రూపురేఖల్ని మార్చడానికి కానీ కేవలం టీఏసీకి మాత్రమే అధికారం ఉంది. టీఏసీ చైర్మన్ ఎవరైనా అయి ఉండొచ్చు, కొన్నిసార్లు ముఖ్యమంత్రి టీఏసీ చైర్మన్గా ఉంటున్నాడు. కానీ టీఏసీ అంటే ఆదివాసీ ప్రతినిధులు మాత్రమే టీఏసీలు, అంటే ఎమ్మెల్యేలు, ఆదివాసీ సమాజంతో పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. దురదృష్టం ఏంటంటే మనం ఉద్యమాలు చేస్తున్నాం, ఏ ఉద్యమాలు చేయకుండా కొన్ని వర్గాలు రిజర్వేషన్ అనుభవిస్తున్నాయి. ఉదాహరణకి లంబాడి, యానాది, ఎరుకల లాంటి సమాజాలు. అలాగే టీఏసీ కావాలి, టీఏసీ ద్వారానే మనకి చట్టం వస్తుంది. దానికోసం మనం మళ్ళీ మన రిజర్వేషన్ చట్టబద్ధం కావాలని మనం టీఏసీ డిమాండ్ చేస్తే టీఏసీలో కమిటీలో కూర్చున్నది ఎవరు? మైదాన ప్రాంతం. మళ్ళీ ఏజెన్సీలో ఉన్న వాళ్ళు కూడా కాదు, మైదాన ప్రాంతానికి సంబంధించిన లంబాడి. అసలు టీఏసీ అంటేనే ఏజెన్సీ ప్రాంత విధాన నిర్ణయానికి సంబంధించిన ప్లాట్ఫామ్, చట్టబద్ధ ప్లాట్ఫామ్. దాంట్లో మైదాన ప్రాంత లంబాడోడికి ఏంటి పని, ఏం పని అక్కడ? ఇలాంటి మన చుట్టూ ఇలాంటివి జరుగుతున్నాయి. వీటన్నిటి మీద మనకు అవగాహన ఉంది. అందుకే టీఏసీ మనం ఏర్పాటు చేయమని డిమాండ్ చేస్తే ప్రత్యేక ఈ మెగా DSCలో మన ఏజెన్సీ ఉద్యోగాల్ని మినహాయించాలని డిమాండ్ పెట్టి, మూడో డిమాండ్గా మనం చట్టం చేసి వెంటనే మనకి ప్రత్యేక DSC కావాలని మూడు ప్రధానమైన డిమాండ్లతో మనం 36 రోజులు రిలే నిరాహార దీక్షలు అన్ని ఐటీడీఏలలో చేస్తే కేవలం ఒక్కటి మాత్రమే టీఏసీని ఏర్పాటు చేశారు. అది కూడా మెగా DSC దగా DSC ఎలాగైందో టీఏసీ కూడా దగా టీఏసీగా మారింది. గవర్నర్ మాత్రమే నియమించాల్సిన టీఏసీని ప్రిన్సిపల్ సెక్రటరీ నోటిఫికేషన్ తోటి టీఏసీ అని ప్రకటించారు. ఇప్పటి వరకు టీఏసీ ప్రమాణ స్వీకారం జరగలేదు. ఇప్పటి వరకు టీఏసీ ప్రకటించారు కానీ టీఏసీ ఇంకా బాధ్యతలు తీసుకోలేదు, ప్రమాణ స్వీకారం చేయలేదు. అంటే ప్రభుత్వం చూడండి ఎంతగా మనల్ని దగా చేస్తూ ఉందో. దీని మీద ఏ రాజకీయ పార్టీ అన్న మాట్లాడుతుందా? గెలిచిన ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కనీసం వాళ్ళ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, కనీసం ఈ ఏరియాలో గెలిచిన అంటే అధికార పక్ష ఎమ్మెల్యేలు ఎలాగో మాట్లాడరు, ప్రతిపక్షంలో ఉన్న మేమన్నా మాట్లాడాలనే ఇది ఉందా? లేదు. అక్కడ దాకెందుకు, మన రాజకీయ నాయకులు ఉన్నారు. మనకి మొన్న ప్రత్యక్షంగా ఇక్కడ కూనవరంలో ఒక అఖిలపక్షం జరిగింది. వీళ్ళందరూ రకరకాల రాజకీయ పార్టీలు ఉన్న మన ఆదివాసీ ప్రజాప్రతినిధులే కదా. ఇంతమంది ఆదివాసీలకి మొన్న మనం లెక్క తీసాం, ఎంత దాదాపు 5,000 టీచర్ పోస్టులు మనం కోల్పోయాం. అంటే దాదాపు 10,000 కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు. మన జనాభా ఎంత అండి ఈ రాష్ట్రంలో? మన జనాభా ఎంత?
దాదాపు 10 లక్షలు ఉన్నాం. 10 లక్షల్లో 10,000 కుటుంబాలు, 10 లక్షల జనాభా, 10,000 కుటుంబాలు అంటే దాదాపు 20% జనాభా అభివృద్ధిలోకి వచ్చేది, ఆర్థిక సాధికారతకు వచ్చేది. ఒక ఉద్యోగం వస్తే, ఒక అబ్బాయికి ఉద్యోగం వస్తే అబ్బాయి చేసుకునే అమ్మాయి తరపు కుటుంబానికి, అబ్బాయి తరపు కుటుంబం, రెండు కుటుంబాలు అంటే 5,000 ఉద్యోగాలలో 10,000 కుటుంబాలు, 10,000 కుటుంబాలలో ఎంత జనాభా? 10 ఇంటూ 5 వేసుకోండి, దాదాపు 50,000 జనాభాకి మేలు జరగాల్సింది 50,000 జనాభా పొట్టగొట్టింది దగా DSC. ఇంత అన్యాయం మనకు జరుగుతుంది. దీని మీద మనం అందుకే ఏమంటున్నామంటే చట్టం ఖచ్చితంగా కావాల్సిందే, TACని వెంటనే ప్రమాణ స్వీకారం చేయించాలి. మన ఉద్యమం ఇప్పుడు ఎలా ఉండాలంటే ప్రత్యేక DSC demand correct, ఎందుకంటే ప్రత్యేక DSC అనేది మనకి నెక్స్ట్ వెంటనే మనకి ఫలితాన్ని ఇచ్చే డిమాండ్. కానీ ఈ మనకి మనం కోరుకున్న ఈ డిమాండ్, మనకి కావాల్సిన ఈ ప్రతిఫలం వెంటనే దక్కాలంటే దానికి ఒక ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ ఏంటంటే మనం ఖచ్చితంగా చట్టాన్ని సాధించుకోవాలి. ఆ చట్టాన్ని సాధించుకోవాలంటే మనకున్న ప్రక్రియ ఒకటే, TAC సమావేశమయ్యి మనం ఏదైతే డ్రాఫ్ట్ ఇచ్చామో లేదా ఏదైతే వాళ్ళు వర్క్షాప్లు నిర్వహించి ఒపీనియన్స్ తీసుకున్నారో దానికి అనుగుణం. కానీ మనం ఇక్కడ అందరం కూడా కలిసి పనిచేద్దాం, ఖచ్చితంగా కలిసి ముందుకెళ్లాల్సిందే, కలిసి మన సమాజాన్ని మనం నిర్మించుకోవాల్సిందే. వైరుధ్యాలు ఉండొచ్చు, వైరుధ్యాలు మన మధ్య కాదు, మన ఉద్యమాల్లో భావాత్మక వైరుధ్యాలు ఉంటాయేమో కానీ, సైద్ధాంతిక వైరుధ్యాలు ఉంటాయేమో కానీ, ఆదివాసీ ప్రతినిధిగా మన సమాజం పట్ల మన బాధ్యత మాత్రం ఎటు పోదు. కాబట్టి మనం ఖచ్చితంగా కలిసి పనిచేయాల్సింది. కానీ రేపు పొద్దున ఈ చట్టం తెచ్చే ప్రక్రియలో కూడా ఇప్పటికే ప్రభుత్వం మన ముందు 3 ప్రతిపాదనలు పెట్టింది. జనాభా ప్రాతిపదికన, లేదా సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో, ఇంద్ర సహాని కేసు ఏదైతే ఉందో ప్రస్తావించిందో 50% అని, లేకపోతే ఇంకోటి 3 ప్రతిపాదనలు పెట్టింది. ఈ 3 ప్రతిపాదనలకి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC కానీ, నాకు తెలిసి 3GO సాధన కమిటీ సభ్యులు కానీ దీన్ని ఒప్పుకోలేదు. ఇది మాత్రం 100% వాస్తవం. మీ అందరి ముందు JAC ప్రతినిధిగా చెప్తున్నాము, మనం ఇక్కడ ప్రభుత్వంతో ఒప్పుకోలేదు. ఇంకోటి ఏంటంటే సీఎం హామీ ఇచ్చిన తర్వాత సీఎంఏ నేను ముందుకెళ్తున్నాను, మన 3GOని పునరుద్ధరించడానికి ముందుకెళ్తున్నాను అన్నప్పుడు ముగ్గురు IAS ఆఫీసర్లు ఇందులో బాధ్యులు. ఒకటి ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ, ఇంకొకరు డైరెక్టర్, ఇంకొకరు CMO secretary. వీళ్ళు ముగ్గురు దగ్గర కూడా బ్లాంక్.
అంటే సీఎం ఒకటి కమిటీ మెంబర్లుగా పెట్టారు వీళ్ళని అనే కానీ ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, మనకి ఆదివాసీ సమాజానికి 3 జీవోలో ఏదైతే మనకి ఫలితాలు వచ్చాయో దానికి పరిపూర్ణంగా మనం అందించాలి అనే ఉద్దేశాలు వాళ్ళ దగ్గర లేవు. వెళ్ళి మనం మాట్లాడుతుంటే కేవలం వాళ్ళు సుప్రీంకోర్టు ఇదిగో జడ్జిమెంట్ ఇలా వచ్చింది, ఇవి అడ్డంకులు ఉన్నాయి, దీన్ని మేము ఇలాగే దానికోసమే ఈ 3 ప్రతిపాదనలు అన్నారు. ఇక్కడ ఇంద్ర సహాని కేసు మనకి వర్తించదు, ఇంద్ర సహాని కేసు జడ్జిమెంట్లోనే ఉంది. ఎందుకంటే రూరల్ ఏరియాకి ఫార్ ఫ్రమ్ ఏరియాకి ఇది వర్తించదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీలోనే ఉంది. అది వాళ్ళు చూడట్లేదు, వాళ్ళు చూశారా లేదా కాదు, పట్టించుకునే అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే ఇది సమస్య మంది. సో ఇంత నిర్లక్ష్యం ప్రభుత్వం ఉంది. నెక్స్ట్ ఇంకోటి
సార్, వాళ్ళు మళ్ళీ బయట నుంచి ఆ లంబాడ సమాజం బయట అంటే షెడ్యూల్ బయట ఉన్నటువంటి సమాజాన్ని దీంట్లోని ఇన్కార్పొరేట్ చేసే విధంగా వాళ్ళు మాట్లాడతారు.
అది చెప్తున్నాను. ఎందుకంటే సెక్రటరీ ఇప్పుడు ఉన్న అతను నాయకు లంబాడి, ఆయన ఏమంటాడంటే మనతో మాట్లాడేటప్పుడే ఖచ్చితంగా ఏజెన్సీ ఏరియాకి పరిమితంగా ఎందుకు అడగాలి మనం, అంటే బయట ఉన్న వాళ్ళు ట్రైబ్స్ కాదా అంటాడు. ఎందుకంటే ఆయన బయట ఉన్న మనిషి కదా. అంటే వాళ్ళు ఈరోజు చట్టం ఎందుకు ఇంకా అంటే మన సీఎం ఇచ్చిన హామీ కూడా ఇప్పటి వరకు ఎందుకు నెరవేరట్లేదంటే ఆ స్థానాలలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉన్న ముగ్గురు ఎవరైతే ప్రధానంగా ముగ్గురిని పెట్టారో ఆ ముగ్గురు కూడా ఆదివాసీలు కాదు. ఒకరు ఎరుకల డైరెక్టర్, ఒకరు లంబాడి సెక్రటరీ, ఇంకొకరు కర్ణాటక వాల్మీకి CMO secretary.
వాల్మీకి.
వీళ్ళకి ఆదివాసీలకి ఆదివాసీలు 5th షెడ్యూల్కి అనుగుణంగా రిజర్వేషన్లు ఇవ్వాలనే ఉద్దేశం లేదు. వాళ్ళు ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా మైదానం ప్లేన్ ఏరియాకి సంబంధం లేకుండానే ఇద్దామని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి మన ఉద్యమం ఖచ్చితంగా చట్టం కోసం జరగాలి. చట్టంలో మనకి ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ కోసమే జరగాలి. కాబట్టి మనం రేపటి నుంచి ఈ ఉద్యమంలో ముందుకెళ్ళేటప్పుడు దయచేసి మీరు నిరుద్యోగులుగా చూడకండి. ఎందుకంటే మా అనుభవం ఏంటంటే 3 జీవో కోసం ఉద్యమించిన వాళ్ళెవ్వరు కూడా ఆ రోజు 3 జీవోలో ఉద్యోగం నేను సాధించాలి, నేను బాగుపడాలని అనుకోలేదు నిజానికి. కాబట్టి ఈరోజు ఉద్యమం కూడా మన సమాజం కోసం, మన సమాజాన్ని విజయవంతమైన సమాజాన్ని నిర్మించడం కోసం, మన గెలుపే మన జాతి గెలుపుగా మన గెలవడం కోసమే ఈ పని ముందుకెళ్ళాలి. చట్టం కోసం మాత్రం ప్రొసీజర్ ఇది. మన చట్టం, రాబోయే చట్టం ఎలా ఉంటుందంటే టీఏసీలో తీర్మానం అయిన తర్వాత గవర్నర్ టు రాష్ట్రపతి, ఇది మన ప్రొసీజర్. చట్టం అయిన తర్వాత మనం దాన్ని 9th schedule incorporate చేసుకొని దాన్ని మళ్ళీ రేపొద్దున న్యాయ సమీక్షకి, ఏ స్థాయి న్యాయ సమీక్షకైనా అవకాశం లేకుండా దాన్ని చేయాలనేది మన ప్రొసీజర్. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఈ ప్రొసీజర్లో కట్టుబడి ఉంది. ఇదే విధానంతో ఇదే ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తుంది. రేపొద్దున దయచేసి మనం రెండు వర్గాలు ఉన్నాం, మన ఇద్దరి మధ్య హీరోలు విలన్లు తన్నుకొని మధ్యలో కమీడియన్ని చంపేసినట్టు కాకూడదు. అలాగే ఆవులు దున్నలు కొట్టుకొని లేగదూడల్ని చంపేసినట్టు కాకూడదు. కాబట్టి ఉద్యమం భవిష్యత్తులో మనం మన సమాజానికి, మన భవిష్యత్ తరానికి ఒక భరోసానివ్వాలంటే ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఒక పిలుపునిస్తే దయచేసి ఆ డిమాండ్ సక్సెస్ చేద్దాం. ఎందుకంటే ఎవరొకరు పిలిపించినా అందరూ కలిసి డిమాండ్ చేస్తున్నారు, అందరూ కలిసి దీన్ని విజయవంతం చేస్తున్నారనే ఒక బలమైన మెసేజ్ మనం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు వాళ్ళ విధానాలు మార్చుకునే ఆలోచన ఉంది. ఇంకోటి ఏంటంటే అంతిమంగా నేను చెప్పబోయేది, 3GO అయినా లంబాడీ అయినా ఇవి రెండు కూడా రాజకీయాలు తీసుకొచ్చిన సంక్షోభం. రాజకీయాల ద్వారా మాత్రమే దీనికి పరిష్కారం. మన ఉద్యమాలు రాజకీయాలు, రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు కేంద్రీకృతంగానే జరగాలి. ఇది అధికారుల చుట్టూ జరగాల్సిన ప్రక్రియ కాదు, ఉద్యమం కాదు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. అయితే మన ఉద్యమం రాజకీయాలంటే రాజకీయ పార్టీ ఏదైనా కావచ్చు. ఖచ్చితంగా ఆదివాసీల రిజర్వేషన్ విషయంలో ప్రతి రాజకీయ పార్టీ తన వైఖరిని స్పష్టంగా చెప్పాల్సిందే. రేపు మనం చేసే ఉద్యమంలో తెలంగాణలో ఎట్లా బీసీల కోసం అన్ని పార్టీలు కలిసి వచ్చాయో మన ఉద్యమంలో అలా కలుపుకొచ్చేటట్టు మన ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులను అందరినీ కూడా మనం ట్యూన్ చేసుకోవాలి. మనం ఈ ఉద్యమంలోకి నిరుద్యోగి వస్తున్నాడా, మన కుటుంబ సభ్యులు వస్తున్నారనే దానికన్నా ఎంత మనకి ఈరోజు ఊరూరు తిరిగి ప్రతి ఊర్లోనూ పిల్ల పెద్దలను అందరినీ ఎలా సమీకరిస్తున్నామో ప్రతి ఊర్లో ఉండే ప్రతి పార్టీ రాజకీయ నాయకుడి మెడలు వంచకపోతే మనం ఇందులో సక్సెస్ సాధించలేం. Thank you very much.